హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ నుంచి అయితే వీడియో షేర్ చేసేస్తున్నారు. సో ఎప్పుడు వీడియో చేసినా మనకి కొత్తదనం ఉంటుంది, కొత్త కలెక్షన్ చూపిస్తూనే ఉంటారు. ఈ రోజు మన కోసం రా మ్యాంగో పట్టు చీరలు అన్నీ కూడా ఇక్కడ ఒకసారి చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా స్పెషల్ సమ్మర్ స్పెషల్ అంటే మనం మ్యాంగోస్ కోసం వెయిట్ చేస్తాం, కానీ ఇక్కడ రా మ్యాంగో స్పెషల్ పట్టు చీరల వీడియో అన్నమాట. సో ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా సురేష్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. హలో అండి.
Hi ma'am.
So అదే మొత్తం చూస్తే రా మ్యాంగో కలెక్షన్ కనబడుతుంది కదా, handloom దుపియానా.
Handloom దూపియానా మార్కెట్లో rawmango.
అదే అదే అవును, ఇంతకుముందు కూడా క్లారిటీ ఇచ్చారు ఈ నేమ్స్ గురించి అయితే. సో ఇప్పుడు ఎలాంటి స్పెషల్ కలెక్షన్ ఇది?
వీడియోలు అంతా కూడా మేడం ఎయిట్ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు మనకి fourteen thousand seventeen thousand five hundred కూడా మంచి మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి.
ఓకే.
handloom దూపియానాలో నీమ్ జరీ ప్యాటర్న్స్ వచ్చి బార్డర్ సాటిన్ వచ్చి మనకి బుటీ స్టైల్ కానీ, టర్నింగ్ బుట్ట కానీ, handloom బుట్ట కానీ, కట్ వర్క్ కానీ అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే the best collection చూడబోతున్నారు. మీకు ఇప్పుడు లైలాక్ లైలాక్ ఫ్యాషన్ అంటున్నారు కదా మేడం, శారీ మెటీరియల్ కానీ క్వాలిటీ కానీ చూసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓ ఇంకా అసలు బార్డర్ కూడా రెండు వైపులా ఈక్వల్ ఇచ్చారు కదా, బాగుంది.
ఈక్వల్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి అసలు చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది అనమాట.
చూడు, Fifteen thousand rupees
ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ మేడం ఈ శారీ. అది handloom దూపియానా, క్వాలిటీ కూడా వన్ ట్వంటీ గ్రామ్ క్వాలిటీ అండి.
ప్యూర్. ఓకే, అలా ఒకటి రెండు కాదండి,
కొత్త కలర్ అనమాట. అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మేము కట్టాము చూసాము అనుకున్న వాళ్ళకి కొత్తగా ఉండాలి అనుకుంటే అసలు శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట.
కాంట్రాస్ట్ ఇచ్చారు గ్రేకి.
సఖీలో ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం. అలానే శారీస్కి బ్లౌజెస్ కూడా చాలా ఫ్యాషన్ అవుతుందండి.
అసలు గ్రేకి ఈ అంటే మెజంతా అలాంటి కాంబినేషనే ఫస్ట్ అక్కడే హిట్ అయిపోయింది అనమాట డిజైన్.
బ్రింజాల్ బ్రింజాల్ మంచి బ్రింజాల్ షేడ్. అంటే మేము రెడీ స్టాక్ కొనమండి ఎప్పుడు కూడా. శారీస్ చేయించేటప్పుడు ఒకటికి రెండు సార్లు కలెక్షన్ మెయిన్. ఇది చూడండి, ఇది కూడా మంచి సీ గ్రీన్ కి మజంతా బార్డర్ అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఈ చీరలు ఎక్కువగా అందరు ఇష్టపడడానికి కారణం అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ లైట్ వెయిట్.
ప్యూర్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా లైట్ వెయిట్ ఉంటుంది. కాంబినేషన్స్ కూడా అసలు అదిరే కలర్స్ అనమాట. చూడండి కృష్ణ కూడా ఎంత బాగుంటుందంటే చక్కగా సాటిన్ బార్డర్ వచ్చి హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది.
అసలు ఎంత బాగుంది కదండి అది, హైలైట్ అసలు నిజంగా.
బార్డర్ నేమ్ జరి వచ్చి క్రాస్ లో సూపర్ సారీ అండి, చూడక్కర్లా.
కలర్ కూడా. కాస్ట్ అండి, కాస్ట్ చెప్తారా?
కాస్ట్ వచ్చేసరికి మేడం అంటే బార్డర్ లో క్రేపర్ వచ్చింది, బాడీలో బుట్టా వచ్చినా కూడా సిక్స్టీన్ థౌసండ్ లో వస్తుందండి.
అటువైపు సిక్స్టీన్ థౌజండ్ రూపీస్.
పళ్ళు కూడా చూసంటే డబుల్ పళ్ళు కాన్సెప్ట్ అనమాట.
ఎట్లా బ్లౌజ్ ఇందులో అంటే సేమ్ సెల్ఫ్ లో ఇచ్చారు.
అవునండి. నెక్స్ట్ చూసామంటే ఇది సాటిన్ బార్డర్ లో పళ్ళు మనకి నీమ్జరీ పళ్ళు వచ్చి వర్టికల్స్ అనమాట. అంటే ఎప్పుడైతే వర్టికల్స్ వస్తాయో హైట్గా ఉన్నా స్లిమ్గా ఉన్నా ఎలా ఉన్నా కూడా సెట్ అయిపోతుంది.
ఓకే, సో కొంచెం అంటే కొత్తగా కలర్ కాంబినేషన్స్ ఏవైతే వచ్చాయో అవి ఎక్కువ చూద్దాము అసలు.
చూడండి
అయితే మనకి ఇప్పుడు మనకి ఇక్కడ rawmango అన్న లేదంటే దుపియా దూపియాన్ పట్టు అన్న handloom దూపియానాలో స్టార్టింగ్ ప్రైస్ ఏ రేంజ్ లో ఉంటుందండి?
handloom దూపేనా. handloom కావాలనుకుంటే ఎయిట్ థౌజండ్ మేడం. సేమ్ ఇదే క్వాలిటీతో పవర్ లూమ్ కావాలి అనుకుంటే ఫైవ్ థౌజండ్ నుంచి ఉంటాయి.
ఓకే, అంటే ఎవరి బడ్జెట్ రేంజ్ని బట్టి వాళ్ళు.
అది వాళ్ళు
ఈ ఎపిసోడ్ అయితే మనం ప్యూరే చూస్తున్నాం.
ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
కాంట్రాస్ట్.
చూసామంటే first time digital print,
ఓహో,
first time first time first print అనమాట.
ఓకే.
బార్డర్ కూడా చూసామంటే మనకి ఎంబోస్ మీద జరీ బుట్ట వస్తుంది, మిడిల్ అంతా కూడా ఊసీ లైన్స్. ప్రింట్ కూడా చూడండి మనకి డిజిటల్లో
బార్డర్ కూడా
చాలా హైలైట్ ఉంటుంది అనమాట. ఇలా
చాలా బాగుంది. అంటే
వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం అండి. అదే స్టోర్కి వచ్చారనుకోండి ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు అనమాట.
చూడొచ్చు.
ఏ eight thousand nine nine five madam.
ఇది ఒకసారి ప్రైస్ చెప్తారండి. Eight thousand nine nine five.
అలా ప్యూర్ రా మ్యాంగోతో పాటు ఇలా handloom కోరా కూడా ఉన్నాయండి. handloom కోరాలో కూడా జీరో టు హండ్రెడ్ డై అనమాట.
Handloom kora.
మనకి సారీ అంతా కూడా స్కాలప్ బార్డర్ వచ్చి మిడిల్ చూసామంటే చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
ఓకే,
జస్ట్ మనకి six thousand nine nine five ప్యూర్లో వస్తాయి ఇవన్నీ కూడా మనకి.
oh six thousand nine nine five అండి.
అవునండి.
చాలా బాగుంది. ప్యూర్ కోరాలో చూస్తున్నాం.
నెక్స్ట్ చూడండి, అసలు మీ దగ్గర హ్యాండ్ కర్చీఫ్ అంత వెయిట్ కూడా ఉండదు అనమాట.
కోటానా?
ప్యూర్ కాటన్ కోట జీరో మిర్రర్లో స్కాలప్ వస్తుంది.
ఆహా,
హ్యాండ్ పెయింట్ మీద మనకి అవుట్ లైన్ చూసామంటే ఆరి వర్క్ కాన్సెప్ట్ లో సీక్వెన్స్ వస్తుంది అనమాట. అసలు మంచి బేజ్ కలర్ అండి అసలుకి.
అస్సలు ఎంత లైట్ వెయిట్ ఉందండి. మీరు చెప్తే ఖర్చీఫ్ అంటే నిజమే, ఖర్చీఫ్ అట్లాగే ఉంది ఇది. కాస్ట్ ఎలా ఉంటుంది మరి?
సఖీ మనకి ఎయిట్ థౌజండ్ చేంజ్ లో వస్తుంది. ఎగ్జాక్ట్గా eight thousand ninety five rupees madam.
Eight thousand ninety five rupees. నిజంగా ఖర్చీఫ్ అంటే ఖర్చీఫ్ అంత వెయిటే ఉంది ఇది మాత్రం, ప్యూర్. సో అది
చూడండి
బాగుంది ఇది.
సూపర్గా ఉంటుందండి రంగ్ కార్డ్లో అసలు మంచి కలర్ కాంబినేషన్ క్రాస్లో.
చూసారా ఇలా?
బోర్డర్ కూడా చూసామంటే మనకి కలర్ నీమ్ జరీ ప్యాటర్న్ వస్తుంది అనమాట. కలర్ జరీ ప్యాటర్న్ వస్తుంది. Eleven eleven thousand five ninety five madam.
ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి? Eleven thousand five ninety five.
Black black అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి?
బ్లాక్,
థర్టీన్ థౌజండ్లో
అది కూడా డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
భానుమతి చెక్స్ అని, భానుమతి గారు ఒకప్పుడు చెక్స్ ఎక్కువగా కట్టేవాళ్ళు అనమాట.
ఆహా, ఆ పేరు వచ్చింది.
అందుకని ఈ చెక్స్ కి భానుమతి గారు చెక్స్ అని ఫేమస్ అనమాట.
కానీ నిజంగా ట్రెడిషనల్ గా చాలా బాగుంది.
ఎవర్ గ్రీన్ మేడం, ఎప్పుడు కూడా ఫ్లవర్స్ మ్యాంగో డిజైన్స్ అలా కాకుండా ఈ చెక్స్ అనేది ఏంటంటే ఇంట్లో ఎన్ని సారీస్ ఉన్నా సంథింగ్ ఈ చెక్స్ కి అంతే.
అలా కాకుండా చాలా యూనిక్ గా ఉంది కలర్ కలర్ కాంబినేషన్ అంటే మొత్తం బ్లాక్ లో సూపర్ ఉంది. ప్రైస్ ఎంత అండి ఇది?
థర్టీన్ థౌజండ్లో వస్తుంది మేడం.
Thirteen thousand.
Next చూసామంటే ఇది కోరాలో కట్ వర్క్ బుట్ట వస్తుంది అనమాట.
ఆహా, షేడెడ్
షేడెడ్లో వస్తుంది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. సఖీ నుంచి శారీస్ చూస్తున్నాం అంటే బ్లౌజ్ కంపల్సరీగా అడుగుతుంటారు కదా, ఇంకేంటి ఇంకేంటి అని.
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా చూసామంటే కోరా మీదే మనకి థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఇలా చూడండి ఎంత బాగుందో. ఇదంతా వర్క్ అండి, చాలా నీట్.
అవును మేడం, నైన్ థౌజండ్లో వస్తుంది మేడం ఇది.
Nine thousand.
అవును మేడం.
ఇట్లా లైట్ వెయిట్ లో అంటే ఎప్పుడు పట్టు చీరలే కాకుండా డిఫరెంట్ గా ట్రై చేయాలనుకుంటే ఇది బాగుంది.
బాటిల్ గ్రీన్ రేడియం గ్రీన్ చూసి చూసి ఉన్నాం అనుకున్న వాళ్ళకి మెహందీ గ్రీన్ లో టూ సైడ్ ఈక్వల్ బార్డర్ తో the best combination వచ్చింది అనమాట.
మెహందీ గ్రీన్ లో చూసారా ఎంత బాగుందో.
అవును మేడం,
కాస్ట్
ఇలా ఫిఫ్టీన్ థౌజండ్ లో వస్తుందండి.
ఇంకొక మంచి గ్రీన్ అది.
మంచి బాటిల్ గ్రీన్ లో సాటిన్ బుటా వచ్చి బార్డర్ వచ్చి
అసలు ఎక్కువ ఇప్పుడు ఈ దూపియాన్ handloom rawmango అంటున్నాం కదా, ఇది చాలా ట్రెండీ కలర్ దీంట్లో.
కలర్ పర్టికులర్ ఈ బుట్ట కూడా టర్నింగ్ బుట్ట అంటారు అనమాట. చాలా బాగుంటుంది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కోల్కా డాట్స్ వస్తాయి, హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి?
ఇది మనకి below thirteen madam.
Thirteen thousand.
Blouse కూడా చూడండి అసలు ఎంత హెవీ బ్లౌజ్ వచ్చిందో. ఇవి ఒక బ్లౌజ్ ఉంటే చాలండి, ఏ శారీస్కైనా మ్యాచ్ అయిపోతుంది.
గ్రామ్స్ లోనే ఉంటాయి ఈ చీరల వెయిట్, చాలా బాగుంటుంది.
ఇది చూడండి మంచి సీ గ్రీన్ లో బెస్ట్ Option అనమాట.
Sea green.
ఇలా సీ గ్రీన్ లో టర్నింగ్ బార్డర్ వచ్చి చాలా అంటే చాలా యూనిక్ ఉంటుంది. హైలైట్ డిజైన్. ఇవన్నీ కూడా థర్టీన్ ఫోర్టీన్ థౌజండ్ లో. మన దగ్గర ఫోర్ నైన్టీ ఫైవ్ దగ్గర నుంచి ఇప్పుడు కాటన్ మేళ నడుస్తుంది కదండి.
అవునండి.
కాటన్ మేళలో the best collection offers ఎప్పుడు రెడీగా ఉంటాయి. మనం యూనిట్కి వెళ్ళి కూడా చేసాం కదా. హ్యాండ్ బాతిక్ దగ్గర నుంచి
ఓకే, ఇలా చూడండి.
మీకు మణిపూర్ కోటాలో కావాలన్నా కాటన్ కోటాలో కావాలన్నా చూడండి, చాలా రేర్ కలర్, చిక్ విత్ బేజ్ కాంబినేషన్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి మిడిల్ అంతా కూడా మీనా వర్క్ వస్తూ హైలైట్ ఉంటుంది అనమాట.
ఓకే, చాలా రేర్ గా ఉంటుందండి ఈ కలర్, కామన్ కలర్ కాదు.
కొత్తగా
ఈ కలర్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది, సీ గ్రీన్.
బాగా అండి సీ గ్రీన్, సీ గ్రీన్ అందులో వేవ్స్ డిజైన్ వచ్చింది కదా, వేవ్స్ వచ్చిందంటే హైలైట్ అండి.
అవును.
వేవ్స్ వస్తే శారీ చూసుకోకల్లా చాలా బాగుంటుంది.
ఏ ఏ ప్రైస్ లో ఉంటుందండి ఇది?
బ్లూ ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ దగ్గర నుంచి వస్తాయి మేడం. చూడండి,
చాలా అంటే రిచ్నెస్, రాయల్ బ్లూ అంటాం కదా, సో రాయల్
పెళ్లి కూతురు వెడ్డింగ్ లో ఫస్ట్ శారీ తర్వాత సెకండ్ శారీ కంపల్సరీ తీస్తున్నాను మేడం ఇప్పుడు ఇది. అంటే అన్ని కంచి పట్టు చీరలే కాకుండా సంథింగ్ యూనిక్ గా ఉండాలని చెప్పని ఇలా handloom దుకాణాలు బాగా తీస్తున్నారు.
అవును.
ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కూడా చెక్స్లో కూడా చాలా ఉన్నాయండి.
ట్రెండింగ్ కలర్తో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు.
అది
ఇది చూడండి ఇప్పుడు ఇట్లా దీనికి
అవును మేడం, బాటిల్ గ్రీన్, లైలాక్కి బాటిల్ గ్రీన్ అనేది చాలా రేర్ combination.
rare combination.
మార్కెట్లో కూడా ఫస్ట్ టైం మనం చేయించామని చెప్పొచ్చు.
Fourteen thousand eight ninety five ఈ చీర. ఇది బాగుంది కదండి.
ఇచ్చండి.
ఇందులో ఇప్పుడు సెమీలో చూస్తున్నాం కానీ ప్యూర్ డిజైన్స్ అంటే మీరు అన్నారు కదా ఫైవ్ థౌజండ్ రేంజ్ నుంచి ఉంటాయి.
అవునండి, త్రీ థౌజండ్లో ఇంకా సెమీలో వస్తాయి మేడం, పవర్ లూమ్లో వస్తాయి.
అవునా? ఓకే, బాగుందండి ఈ కలర్ కూడా.
మంచి పీచ్ అండి, ఈ సీజన్లో వచ్చే కనకాంబరం అని చెప్పొచ్చు అనమాట.
చాలా బాగుంది. అవును, ఇలా ఇట్లా మనకి rawmango ప్యూర్లో కావాలన్నా ఆల్రెడీ మనకి ప్యూర్ కోరాలో చూపించారు అండ్ కోటా వెరైటీస్ కూడా.
అవును మేడం,
సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ అయితే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ పర్పస్ చాలా చాలా వచ్చేస్తున్నాయి. సో డెఫినెట్గా ఒకసారి అయితే స్టోర్కి రండి. అట్లాగే కాటన్ శారీ మేళా కూడా రన్ అవుతూనే ఉంది. అండ్ పట్టు చీరల పైన కూడా రీసెంట్గా వీడియో కూడా అప్లోడ్ చేసాము. మంచి డిస్కౌంట్ ప్రైస్లోనే పట్టు శారీ సేవ్ అయినా కూడా ఉన్నాయి. ఇంకా వెరైటీస్ చూసుకోవాలి, ఇంకా డిజైన్స్ చూసుకోవాలి, కలెక్షన్ ఇంకా కావాలి అనుకుంటే వీలుంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు rawmango ఇక్కడ మనకి సికింద్రాబాద్ నుంచి చూపించాము.
ఈ కలెక్షన్ మనకు కావాలనుకుంటే కేపీలో దొరుకుతుంది, మంగళగిరిలో దొరుకుతుంది, విజయవాడలో దొరుకుతుంది.
అదే
ఇప్పుడు సఖీ చైత్రయాత్రలో భాగంగా సెవెంత్ స్టోర్ మనం గుంటూరులో ఓపెన్ చేసాం కదండి, బ్రాడీపేట త్రీ బై సెవెన్ అనమాట, అక్కడ కూడా దొరుకుతుంది.
అవును.
ఈ వీడియో చూస్తూ ఎవరైతే కరీంనగర్ వాళ్ళు ఉన్నారో లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ పద్మనాయకంలో శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ప్రవచనాలు చెప్పడానికి మనకి నైన్ టు సెవెంటీన్త్ స్వామివారు అక్కడికి వస్తున్నారు అనమాట.
ఓకే ఓకే
పద్మనాయకం మెయిన్లో గెస్ట్ హౌస్లో మన ఎగ్జిబిషన్ నడుస్తుందండి.
ఆహాహా exhibition sale four days.
Guest house exhibition sale నడుస్తుంది Four days. Karimnagar వాసులకి, కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు సఖీ నుంచి.
Welcome సఖీ నుంచి. సో వచ్చేయండి. అంటే అంత దూరం నుంచి హైదరాబాద్కి రాలేకపోతే
అంటే చాలా మంది గుంటూరు ఓపెనింగ్ అప్పుడు కామెంట్ చేస్తున్నారు అనమాట, మా కరీంనగర్లో పెట్టచ్చు కదా అని చెప్పని.
సో సఖీ మీరున్న చోటికే రాబోతోంది కరీంనగర్ వాసులకైతే శుభవార్త. సో అన్ని రకాలు ఉంటాయి కదా, పట్టు కానీ ఇట్లా ఆ ఎగ్జిబిషన్ రూపంలోనే ఫోర్ డేస్ వరకు అనమాట.
అంతే, ఎగ్జిబిషన్ రూపంలో వస్తుందండి, అన్నీ ఉంటాయి. సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తుందని తెలుసు కదండి.
యా, సో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా అక్కడ మీరు దగ్గరలో ఉన్న ఇంకా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసేసేయండి. ఎగ్జిబిషన్ సేల్లో మీకు నచ్చిన శారీ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి కూడా ఎవరైనా business చేసే వాళ్ళు కూడా మీకు బల్క్లో క్వాంటిటీ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అయిపోండి. వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.